దాచేపల్లి పట్టణంలోని మసీదు వెనుక ఉన్న స్థలాన్ని కొందరు ఆక్రమించుకునే ప్రయత్నాలు చేస్తున్నారని, ఆక్రమణలను వెంటనే నిలిపివేయాలని పట్టణ ముస్లిం సోదరులు తాహాశీల్దార్ దత్తాత్రేయ శర్మ పట్టణ పోలీస్ స్టేషన్లో సోమవారం వినతి పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ముస్లింలు మాట్లాడుతూ మసీదుకు చెందిన పన్నెండు సెంట్ల స్థలాన్ని కొందరు ఆక్రమించుకొని ఆ స్థలంలో ఉన్న మరుగుదొడ్లను తొలగించారని, వారిపై తగిన చర్యలు తీసుకోవాలని వినతి పత్రంలో పేర్కొన్నారు.
Sir okay sir.
Palnadu టీవీకి ఒకసారి మ్యాటర్ చెబుతాం బాబు, ఒకరిద్దరు మాట్లాడదాం.
రాసింది రాసింది
ఏమయ్యా వచ్చింది
మాకు టైం అయింది అసలు, మేము వచ్చే టైం కూడా బిజీ రావట్లేదు, పరీక్షలు రాస్తున్నారు.
సైనాగా
ఎంఏ జమాల్ కమిటీ సభ్యులు
మీ ఇంటర్వ్యూ బయట ఇవ్వాలి, నా దగ్గర కాదు, మీ చేతి బయట ఇవ్వాలి.
కమిటీ సభ్యులు
నా చేత ఉంటాయి.
ఉన్న ప్లేస్ ముసాఫర్ ఖాన్ అని ముస్లిం సోదరులు ఉందండి. అది దాంట్లో ఉన్న కొంతమంది ముస్లిం సోదరులు కొంతమంది అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత రెండు సంవత్సరాల తర్వాత మేము వచ్చి రమణా నాయక్ గారు ఉన్నప్పుడు కంప్లీట్ చేసాం. ఇక్కడ రమణా నాయక్ ప్లేస్లోకి వచ్చి చూసి అది వాళ్ళ దగ్గర పట్టా ఉందంటే ఆ పట్టా చూసి ఫేక్ పట్టా, ఇది దొంగ పట్టా పనికి రాదు ఇది అని చెప్పారు సార్. తర్వాత పిలిపించి ఇది ఇద్దరిని కూర్చోబెట్టి ఇరు పార్టీలను కూర్చోబెట్టి మాట్లాడారు. అప్పుడు మాట్లాడిన తర్వాత కుదరలేదు. ఈ రెండు సంవత్సరాల తర్వాత మేము తీసుకెళ్ళి అదే తీసుకెళ్ళి మా దగ్గర ఉన్న ఆధారాలను తీసుకెళ్ళి ప్రజావాణి ప్రజావాణిలో కలెక్టర్ ఆఫీస్లో పెట్టాం మేము. ప్రజావాణి తర్వాత రెండు సంవత్సరాల తర్వాత మన ఒక నెల కింద ఇక్కడికి వచ్చింది సరే అది ఎంక్వైరీ చేయమని ఎంక్వైరీ చేయమని వస్తే ఇప్పుడు మన తాహాశీల్దార్ శర్మ శర్మ గారు విఆర్ఓ గారు మమ్మల్ని పిలిపించారు. పిలిపించి మాట్లాడారు ఏందా దాని గురించి అని. దాని మీద ఇప్పుడు వచ్చాము సార్. మొన్న రీసెంట్గా నిన్న ఏం జరిగిందంటే దాంట్లో ఉన్న మురుగుదొడ్లు అవన్నీ పాల్గొట్టేసి వేరే వాళ్ళు దాంట్లో దిగి పొక్కలేని పెట్టి మొత్తం సరి చేశారు సార్. అది జరిగింది. దాని గురించి కంప్లీట్ ఇస్తున్నాం.
ఆ మసీదు వెనక ఉన్న స్థలం కొంతమంది ముస్లిం సోదరులు మాది అని చెప్పి దాన్ని పక్క తప్పు రిజిస్ట్రేషన్ చేయించుకొని అది ఆక్రమించాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని దాచేపల్లిలో ఉన్న ముస్లిం వర్గాలు మొత్తం ఖండించి ఆ స్థలాన్ని మళ్ళీ అదే మసీదు చెందవలసిందిగా గవర్నమెంట్ అధికారులైన ఎస్ఐ గారికి, ఎంఆర్ఓ గారికి, ఇతరత్ర అందరికీ అప్లికేషన్లు బట్టి దానికోసం పోరాడుతున్నాం అనమాట.
మీడియా ద్వారా మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
అందులో ఈ సందర్భం ఇది అది.
అంటే అదే ఇందాక అన్నారు కదా ఎస్ఐ గారు ఇచ్చారని ఒక మాట వినండి.
వివాద స్థలంలో లెట్రిన్లు పడగొట్టారండి.
ఓకే,
వివాద స్థలం ఉన్నదాన్ని లెటర్లు పడగొట్టారు.
వాళ్ళు బాత్
లెట్రిన్ వాళ్ళ సొంతగా పని చేయించారు.
మీరు ఏం చేస్తారు సార్ ఇప్పుడు లెటర్ అయిన పడదు కాబట్టి పిలిపించి మీరు ఏ విధంగా లెటర్ పడదు మీరు పదిహేను నిమిషాలు మాట్లాడితే మీ ఇప్పటి నుంచి మీరు ఆ వివాద స్థలంలో ఎటువంటి మీరు గిన జోక్యం చేసుకుంటే చట్టరీత్యా మీరు శిక్షకు గురవుతారని చెప్పి మీరు హెచ్చరిక చేయాలి సార్.
అది వల్ల మా హక్కులు ఏమైనా.
ఓకే.
बात करो बाजी। వివాదం ఉన్న స్థలంలో
ఈ గ్రామంలోని మసీదులో గల ఖాళీ ఉర్దూ పాఠశాల ఉన్నటువంటి ఉర్దూ పాఠశాల దగ్గర ఉన్నటువంటి మసీదులో గల ఖాళీ స్థలాన్ని గురించి మరి దాచేపల్లి గ్రామ ముస్లిమ్స్ మరియు అందులో పూర్వంలో పూజారిగా పనిచేసినటువంటి వాళ్ళ ఆయన కొడుకులు కూడా వివాదాలు ఆడుకుంటున్నారు వివాదాలు ఆడుకుంటున్నారు. సదరు విషయంలో మరి విచారణ సమగ్ర విచారణ జరిపి వాళ్ళందరినీ కూడా పిలిచి పోలీసు వారిని, ఇటు పక్క నుంచి గ్రామ పంచాయతీ సర్పంచ్ని, ఎంపీపీని వీళ్ళందరినీ కూడా నో వీళ్ళందరికీ కూడా తెలియపరిచి ఒక సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళ మధ్య మరి రాజీ కుదర్చడానికి అది అసలు ఖచ్చితంగా విచారణ జరిపి ఎవరిదైతే వాళ్ళకి అనుమతి ఇవ్వటానికి కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియదు.